హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, నేను చూపిస్తున్న ఐటెమ్ ఏంటంటే చుట్లు, మెట్లు, పిల్లేళ్ళు అవి చూపిస్తున్నానండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే హోల్‌సేల్ అండి. ఒకేసారి ఎక్కువగా వచ్చినమాట. వీడియో చేయాలనిపించింది నాకు. దానికోసమని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు మనకి సంక్రాంతి అది వస్తుంది కదండీ! దానికోసం అని చెప్పేసి షాపులకి అందరూ మనకి హోల్‌సేల్ కదండీ మన షాపు. షాపుల్లో అడుగుతారన్నమాట. ఎక్కువ ఎక్కువ అడుగుతారు. దానికోసమని మేము ఆర్డర్ పెట్టాము. ఎక్కువ ఐటెమ్ వచ్చినాయన్నమాట. అందుకోసమని చెప్పి మీకు చూపిస్తున్నాను. చూసారండి? పిల్లేళ్ళు ఇవన్నీ కూడా మనకి విడిమెట్లు అంటారన్నమాట వీటిని. చూసారా? డిజైన్స్ అయ్యి వచ్చి విడిమెట్లండి ఇవి. విడివిడిగా పెట్టుకుంటారు కదండీ! 2, 2 పెట్టుకుంటారు కదా! అవండి ఇవి. అన్నీ కూడా ఉంటాయండి మన దగ్గర మోడల్స్ అన్నీ. ఇందులో 9 to 2లో కూడా చుట్లు ఉంటాయండి. ఇవైతే నార్మల్‌వి. ఇగ చూసారా పిల్లేళ్ళు. పిల్లేళ్ళు అయితే మన దగ్గర 3 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. ఇలా ఎనామిల్‌తో 3 గ్రామ్స్ నుంచి కూడా స్టార్టింగ్ ఉంటాయి. ఇగ చూసారా 3 గ్రామ్స్, 5 గ్రామ్స్, ఇందులో 10 గ్రామ్స్ వరకు కూడా పిల్లేళ్ళు ఉంటాయండి. ఇవి చూసారండి పెళ్లి చుట్లు మాట ఇవి. ఇగోండి ఈ కటింగ్ చుట్లు వస్తాయి. ప్లస్ రౌండ్ చుట్లు కూడా వస్తాయండి. ఇగోండి రౌండ్ చుట్లు. ఇగోండి చూపిస్తున్నాను చూసారా? ఇది కటింగ్ చుట్టు, ఇది రౌండ్ చుట్టు. బాగుంటాయండి అన్నీ మన దగ్గర. ఏంటంటే ఆర్డర్ పెట్టి చేపిస్తాం వల్ల క్వాలిటీ అది కూడా చాలా బాగుంటుంది అన్నమాట. చుట్టువేములు మొత్తం చుట్టువేములు ఊర్లన్నిటికి కూడా మనమే ఇస్తామండి షాపులకి, సిల్వర్ షాపులకి. ఇదిగో చూడండి, ఇది ఫ్యాన్సీ మాట. ఇదిగోండి ఈ ఫ్యాన్సీ కింద మనకి చిన్న డిజైన్ ఇచ్చి బాగుంటాయి అన్నమాట. ఇందులో చాలా డిజైన్స్ అయితే ఉంటాయండి. ఓపెన్ ఉంటదన్నమాట అండి ఇది. ఎలా అంటే కింద ఓపెన్ అయ్యి ఉంటుంది. ఇదిగో చూడండి నేను చూపిస్తున్నాను. అదిగోండి ఓపెన్ అయ్యి ఉంటుంది. అడుగుకి ఇలా మనం ఇలా ప్రెస్ చేసేసుకోవడమేనండి చుట్లు. చూసారా ఎంత బాగున్నాయో. అలాగే మన దగ్గర పట్టీలు కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. చాలా న్యూ మోడల్స్ ఉన్నాయండి. అవి కూడా వీడియో చేసి చూపిస్తాను మీకు. ఇవి చూసారా, ఈ పిల్లివేలు మాట. మీకు 3 గ్రామ్స్ పిల్లివేలు అని చెప్పాను కదండి. ఇవి అవి బాగా లైట్ వెయిట్ ఉంటాయి. చిన్న చిన్న వేళ్ళు ఉంటాయి కదండి, వాళ్ళు తీసుకుంటారన్నమాట. బాగుంటాయండి. ఇవి రింగ్స్ మాట. దేవుడి రింగ్స్ అండి ఇవన్నీ కూడాని. ఇలా వెంకటేశ్వర స్వామి, ఇలా గణేషు అవన్నీ వస్తాయన్నమాట. లక్ష్మీదేవి మొత్తం అన్నీ కూడా ఉంటాయండి రింగ్స్లో. ఇలాగా అదే గోవిందరాజులు ఉంటుంది కదండి, పెద్ద పెద్ద రింగ్స్, అవి కూడా మన దగ్గర ఆర్డర్ మీద చేపిస్తామన్నమాట. రింగులన్నీ కూడాని ఆర్డర్ మీద క్వాలిటీ బాగుంటుంది, మీకు చాలా బాగా చేపిస్తామండి అన్నీ కూడా. ఇదిగోండి చూడండి, చాలా పెద్దవి ఉంటాయి. పాత మోడల్ లక్ష్మీదేవి రింగులు కూడా ఉంటాయండి. ఇవి మొలబిళ్ళలండి, పిల్లలకు కడతారు కదండి మొలబిళ్ళలు. ఇది కూడా ఆర్డర్ ఇచ్చాం మనం, ఇవి వచ్చాయన్నమాట. ఇవి కూడా చూపిద్దామని చెప్పేసి మీకు చూపిస్తుంది అనమాట అండి మొలబిళ్ళలు. అందులో మామిడి పిందెలు ఉంటాయండి, గొట్టాలు ఉంటాయి. మీకు ఏం చూపించలేదు కానీ చాలా మోడల్స్ అయితే రకాలన్నీ ఉంటాయండి మన దగ్గర. లేదంటూ ఏది ఉండదండి, అన్నీ ఉంటాయి.
ఇదిగోండి లాకెట్స్ అండి. చంటి పిల్లలకి మెడలో కడతాం కదా లాకెట్స్, ఇలాగ హనుమాన్ లాకెట్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవి మాట అండి. ఇదిగోండి గణేష్ ఇవి. ఇందులో అన్ని పెద్ద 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 ఆంజనేయ స్వామి లాకెట్స్ ఉంటాయి, అవి కూడా ఉంటాయండి. ఇవి చూసారా స్ప్రింగ్స్ చుట్లు మాట అండి. ఇవి స్ప్రింగ్ వస్తుంది అన్నమాట చుట్లు. ఇవి బాగుంటాయండి. ఇవి కూడా ప్లెయిన్ అన్నమాట, బాగుంటాయి. ఇది స్ప్రింగ్లోనే డిజైన్ వస్తుంది అన్నమాట అండి. ఫుల్గా మొత్తం అంతా కూడా మనకి డిజైన్ వస్తుందండి. ఇవి ఇగో చూసారా ఎంత పొడవు ఉన్నాయో, పెద్ద పెద్దవి కూడా పెట్టుకుంటారండి. అందుకోసమని అన్ని సైజులు ఉంటాయి మన దగ్గర. ఇవి 8 గ్రామ్స్, 7 గ్రామ్స్ నుంచి 20 గ్రామ్స్, 25 గ్రామ్స్ వరకు కూడా మనకి స్ప్రింగ్ చుట్లు అయితే ఉంటాయన్నమాట. మోడల్స్ అన్నీ ఈసారి అయితే చాలా కొత్త కొత్త మోడల్స్ అన్నీ కూడా చేపించామండి. చాలా బాగున్నాయండి మోడల్స్ అన్నీ కూడా. చూడండి, వచ్చిన వెంటనే మీకు చూపించడం వల్ల డిజైన్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. చూసారండి, బాగున్నాయి కదండి. అలాగే మీకు ఏదన్నా జ్యువెలరీ ఏదన్నా నెక్లెస్లు కానీ, ఏదన్నా హారాలు కానీ అలాంటివి ఏమన్నా చూడాలని అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేసి మీకు చూపిస్తానండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందా అండి? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేసినట్లయితే వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది అన్నమాట అండి. దానికోసమని లైక్ చేయమని చెప్తున్నానండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరన్నా ఉన్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఉంటానండి. బాయ్ అండి.